పొలంలో మట్టి అనమాట. ఇది వచ్చేసి నల్ల మట్టి సాయిల్ తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఎర్ర మట్టి కూడా ఉంది, చౌడు మట్టి ఉంది, అన్ని రకాలు ఉన్నాయి అనమాట. ఇవి పోషకాలు ఎలా ఉన్నాయి ఏందనేది, దీంట్లో బలం ఉందా లేదా భూములు అని చెప్పేసి మనకి కెమికల్ వేసి చూడడం జరుగుతుంది సార్ అనమాట. చూడండి ఒకసారి, సార్ మొత్తం ఎక్సలెంట్ ఉంటుంది, చూడండి.
ఒక 10 గ్రామ్స్.
చెప్పండి సార్, సార్ ఏంటి సార్ కెమికల్ ఏంటి సార్ అది?
Potassium dichromate.
Potassium dichromate. ఇంకోటి?
CrO4O7.
ఇంకోటి చెప్పారు ఏంది దీంట్లో?
చెప్తున్నాను. ఇది ఇట్లా పోస్తాం, ఒక ఎంత 10 ml కానీ 5 ml కానీ పోస్తాం.
మన వీడియో చూసిన లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తోటి రైతులు షేర్ చేయండి అండి. మంచి వీడియో. అందులో ఒకటి ఇది మన భూమికి సంబంధించింది అనమాట, భూపరీక్ష. మనకి వచ్చేసి నత్రజని, భాస్వరం, 10 గ్రామ్స్ మట్టి తీసుకోవాలి.
10 గ్రామ్స్.
అది 10 ml ఇది.
ఓకే.
బలం ఉందా లేదా అని ఇది ప్రైమరీగా మొదట చేసేది ఇదే. ఈ ల్యాబ్లో కానీ బయటలో.
Sulphuric
sulphuric acid. Acid అంటే తెలుసుగా మీరు, మొహం మీద పడితే మొత్తం కలిసి కాలిపోతుంది.
అవును.
అది కాన్సన్ట్రేషన్ 98% అబోవ్ ఉంటుంది.
Sulphuric acid అనమాట. అది పోయటం వల్ల ఏంటంటే మట్టి ఎలా ఉందని.
అనవసరంగా మళ్ళీ ఏమన్నా
పొటాషియం డైక్రోమేట్ యాసిడ్.
మధ్యలో ఒకేసారి అందుకే ఆరెంజ్ పోస్తే
5 ml. 5 ml.
5 ml sulphuric acid add చేశారు.
ఎంత ఎంఎల్?
5 ml.
ఇదైతే మ్యాక్సిమం
ఎర్ర చెక్క నేలకి తేడా ఏంటి?
బాగా పదునుంచుకుంటాయి, బాగా పదునుంచుకుంటాయి నల్లరేగడి.
నల్లరేగడి కరెక్ట్.
గ్రీన్ కలర్లో వచ్చేసింది అది.
బ్లూయిష్ గ్రీన్ కలర్.
రంగు మారిపోయింది కదా సార్?
గ్రీన్ వచ్చింది.
అంటే బలం ఎక్కువ ఉందా లేదా?
ఉంటేనే ఆ కలర్ వస్తుంది.
గ్రీన్ వచ్చింది కదా, బాగా తిప్పు గ్రీన్ వస్తే బాగుంటుంది.
బలం లేకపోతే అట్లా వస్తుందా? ఒకసారి అవి చేసి చూపెట్టండి సార్ ఒకసారి.
చేసి చూపెట్టారు.
అవి చేసిన పక్కకు ఉన్నాయి.
ఇవన్నీ మనకి కళ్ళకు ఒకటి.
ఒకసారి ఒకటి ఒకటి ఇవ్వండి సార్. అవి మూడు కలర్ అనేది డిఫరెంట్ వస్తుందన్నమాట. Green colour, blue colour, orange colour, మొత్తం మూడు కలర్స్ వస్తుందన్నమాట డిఫరెంట్గా. భూమి వచ్చేసి ఎర్ర నేల, ఇసుక భూమి, తర్వాత వచ్చేసి నల్లరేగడ, చౌడు భూమి, నాలుగు రకాల రకాల డిఫరెన్స్ వచ్చింది. నల్ల భూమి మంచిగా ఉన్న భూమి అయితే మనకి గ్రీన్ కలర్ వచ్చిందన్నమాట. మనకి ఇంకా పూర్తిగా ఎన్ని పోషకాలు ఎంత పర్సెంట్ అయినా తెలుసుకోవాలంటే మిషన్ మీద ఇంకా డెప్త్కి వెళ్తే ఎంత పర్సెంట్ అయిందో తెలుస్తుంది అనమాట. దీంట్లో అయితే ప్రజెంట్గా అయితే మ్యాక్సిమం బలం ఉందని తెలిసిపోయింది అనమాట గ్రీన్ కలర్ వస్తే. ఇంకా డెప్త్కి కావాలనేది మిషన్ మీద సార్ ముందు చూపిస్తాడు. చూడండి, ఇగో చూడండి, భూ పరీక్షలు అన్ని రకాల నేలలు అనమాట. మనకి ఇది భూమి లేనిదనమాట, ఈ కలర్ వచ్చింది. అన్ని విధాలుగా మీరు చూడండి, ఎక్సలెంట్గా అనేది ఉంటుంది అనమాట.
కలరు డిఫరెంట్ ఉందన్నమాట. గ్రీన్ కలర్ ఉంటే మంచిగా అన్ని పోషకాలు ఉంటాయి అనమాట. ఇంకా డెప్త్గా అన్ని మిషన్లో పెట్టి చూపిస్తారు అనమాట. ఇంకా జింక్ ఎంత ఉంది, మెగ్నీషియం ఎంత ఉంది, ఐరన్ ఎంత ఉంది, బోర్ ఎంత ఉన్నది పర్ఫెక్ట్గా తెలవాలంటే అదేది పిల్లలు దంచుకోవడానికి అనమాట. అవి గట్టి పిల్లలు వస్తాయి రోళ్ళు. ఐరన్ మీద దంచితే మళ్ళీ మళ్ళీ మనకి వాల్యూస్ మారిపోతాయి అని చెప్పేసి కర్రలో దంచడం జరుగుతుంది. పెద్ద పెద్ద పిల్లలు కానీ వచ్చినప్పుడు అది దానికోసం అనమాట. రోకలు అనే రోల్ ఉంది. మిగతా కూడా చూడండి, ఇంకా సార్ ఎక్స్ప్లెయిన్ చేస్తాడు, ముందు ముందు మీకు బాగా తెలుస్తుంటుంది.
వాటరు వర్షం వచ్చిన తర్వాత గ్రావిటేషనల్ అంటే గురుత్వాకర్షణ వల్ల వర్టికల్గా వెళ్ళిపోద్ది. అంటే సాధ్యమైనంత వరకు ఇసుకలో బాగా కిందికి పోద్ది.
కిందికి వెళ్ళిపోతాయి. అవును,
అదే నల్ల రేగళ్ళు వర్షం వచ్చినప్పుడు ఏం చేస్తుంది?
సైడ్కి
సైడ్కి వెళ్ళిపోద్ది.
సైడ్ వెళ్ళిపోతాయి.
అంటే ఆరిజెంట్లకు వెళ్ళిపోద్ది.
అవునవును అవును
ఆరిజెంట్లకు వెళ్ళిపోయి ఒక అడుగు వరకు ఉండేసి మిగతాదంతా స్టాగ్నేట్ అయిపోద్ది.
అవును,
మనం డ్రైన్ అవుట్ చేయాలి, వర్షం రాకలోనే మురుగునీరు నిలవబడకుండా చేయాలి.
నిలబడకుండా తీసేయాలి.
అది లాజిక్ తెలుసుగా.
తెలుసు తెలుసండి.
ఇది ఫిజిక్స్.
Okay okay.
కెమిస్ట్రీకి రండి.
కెమిస్ట్రీ.
తర్వాత ఆ మట్టి,
మళ్ళీ తీసుకోమంటారా?
ఇప్పుడు మళ్ళీ మీరు మామూలుగా ఇది వాటర్ అనుకోండి, ఈ నీళ్ళు ఫీల్ మెథడ్ అని ఉంటుంది. ఫీల్ మెథడ్ అంటే ఈ బొటానీల వేళ్ళు, ఈ ఫింగర్ వేళ్ళు, ఈ రెండు ఉపయోగిస్తాం. ఎట్లా అంటే ఇలా అంటాం, ఇలా ఇలా అనంలోనే బాల్ తయారైంది.
కొంచెం
ఓకే,
బాల్ తయారైందంటే చిన్నవి కాబట్టి ఇదైపోతుంది. ఒకవేళ ఇది ఎండిపోయినా కూడా గట్టిగా ఉంటుంది.
గట్టిగా ఉంటుంది.
అది అంటే బంక బంకగా ఉండి క్లే ఉందనుకోండి, ఎర్రనాళ్ళల్లో కూడా బంక ఎక్కువ ఉన్నాయి ఉంటాయి,
ఎర్రమట్టి.
పక్కన జిగురు నేలలు ఉంటాయి.
జిగురు నేలలు. అలా ఫీల్ మెథడ్కి స్ట్రక్చర్ అంటారు, దాన్ని ఏమంటారు? నిర్మాణం. అదొక మెథడ్. ఎలా చూస్తారంటే వాటర్ పెట్టుకొని బొటానీలు ఒకటను ఫింగర్ మెథడ్, ఫీల్ మెథడ్ అంటారు. ఫీల్ అంటే ఏంటి?
ఫీల్ అంటే స్పర్శ,
స్పర్శ. ఇప్పుడు మిమ్మల్ని కూర్చోగానే ఫీల్ అవుతారు, నొప్పి కూర్చోండి.
ఫీల్ అవుతాం, స్పర్శ,
అది
భావప్రాప్తి.
భావప్రాప్తి.
ఇలాంటి క్వశ్చన్ సార్ ఆయన.
అయితే అదే ఇగోండి, ఇక ఇక్కడ చూడండి, ముద్దగా అవుతుంది.
ముద్దగా అయిపోయింది.
ఇది బాల్గా తయారైందంటే ఇది ఒక మెథడ్ కావట్లా.
బాల్స్ కావట్లేదు
దీన్ని ఏమంటారు ఫీల్ మెథడ్లో? దీంట్లో ఏముంది? బంక్ ఉంది,
జిగురు పెట్టండి,
అంటే మూడు ఉన్నాయి. శాండ్, ఇసుక ఉంది, క్లే బంక్ ఉంది, లోమి.
ఇసుకుంది, ఎర్ర ఎర్రని
లోమి అంటే ఏంది? మెతక ఉండి, లోమి అంటే మేట వేస్తే
మెత్తగా.
ఒండ్రు.
సన్నగా ఒండ్రు ఉంటుందిగా అది. ఈ మూడు ఉన్నాయి కాబట్టి SCL అంటారు.
SCL రాసుకో, రాసుకోమ్మా
SCL
Sand, clay, loamy.
Sambar రాసుకో.
Sand came
Clay, loamy, loamy.
Sand, clay, loamy.
ఏది నల్లరేగడికి కానీ ఎస్ఎల్ ఉంటాయి. దాంట్లో ఏముంది, గరుగ్ గరుగ్గా ఉన్నాయి, గమ్ము ఉండదు. అప్పుడు ఏమంటారు? శాండ్ లోమి, మెత్తగా ఉంటుంది, బంక బంకగా ఉంటుంది, దాంట్లో ఇసుక ఉండదు.
సిఎల్.
అట్లా మూడు క్లాసులు టెక్చర్ ప్రకారం మూడు ఇసుక నేల.
అవును సార్.
శాండ్, క్లే, లోమి. ఇసుకుంటే శాండ్,
అంటే మామూలుగా మేజర్గా మూడు విభాగాలుగా చేశారు. నల్లరేగళ్ళు ఏంటంటే, నల్లరేగళ్ళలో కూడా ఇసుకున్నవి ఉంటాయి, అది వేరే విషయం.
క్లే,
మనం ప్యూర్గా చెప్పుకోవాలంటే క్లేలోమి సిఎల్ అంటారు నల్లరేగళ్ళు.
నల్లరేగల్లో
ఎర్ర రేగల్లో శాండ్, క్లే, లోమి ఉంటాయి.
శాండ్, క్లే, లోమి,
మధ్యస్థంగా ఉన్న దాంట్లో ఇసుక నేలల్లో శాండ్, లోమి.
శాండ్,
అది ఇప్పుడు మన ఎర్ర నేలలో మీరు శాండ్ లోమి అన్నారు కదా, అవి ఒండ్రు.
ఎల్ అనేది కామన్. తర్వాత ఏంటి? ఈసీ. ఈసీ తేవాలి.
ఈసీ,
అంటే ఈసీ అంటే ఏంటి? లవణ సాంద్రత.
లవణ సాంద్రత
అంటే లవణ సాంద్రత అంటే సాల్ట్స్.
సాల్ట్, కార్బను.
సాల్ట్స్ ఎంతవరకు ఉన్నాయి? భూమిలో విత్తనం వేస్తారు, మీరు ఇస్తారు ఫర్టిలైజర్ సీడు, ఆడ మొలక రాదు, మీ మీద వేస్తారు కేసు.
రాదు.
పలానా డీలర్ గారు ఇచ్చారు, మాకు మొలక రాలేదు ఏందంటారు.
అవును,
అంటే ఏదైనా ఉండొచ్చు, దాంట్లో ఒక వాతావరణం అయినా ఉండొచ్చు. దీంట్లో ఇక్కడికి వచ్చేసరికి సాయిల్లో చూస్తాం.
లవణాలు ఎక్కువ పర్సంటేజ్ అని ఉంటుంది.
అంతే, పక్క గిట్టు
లవణ సాంద్రత ఎక్కువ ఉంటే
అంటే
బాగుంటుంది సార్.
మొలక శాతం రాదు,
కాల్షియం, మెగ్నీషియం సాల్ట్స్ ఎక్కువ ఉన్నాయి అనుకోండి, అది జర్మినేట్ అవ్వదు.
అంతే సార్, పక్క సార్.
జర్మినేట్ రాదు.
ఇప్పుడు ఏమైందండి సార్,
అందుకోసం మీరు ఏం చేస్తారు, ట్రూత్ఫుల్ దాంట్లో తీసి చించేసి ఫిజికల్గా మట్టి
ఒక రైతు ఇద్దరు సేమ్ గింజలు పెట్టారు, పక్క గిట్టు బాగుంది, ఈ గిట్టు బాగలేదు. అది
సాయిల్లో ఉంటుంది, ఎన్విరాన్మెంట్ ఉంటుంది, చాలా ఉంటాయి దాంట్లో పారామీటర్.
మన యాజమాన్య పద్ధతులు కూడా ఉంటుంది
ఒక సీడ్ దాని అనేది లేదు కదా,
సార్. యాజమాన్యం కూడా ఉంటుంది కదా సార్.
యజమాని ఉంటుంది, రైతు తప్పు ఉంటుంది, వర్షం రావచ్చు, మురిగిపోవచ్చు.
యాజమాన్యం ఉండొచ్చు, రైతు గేమ్ ఉండొచ్చు.
ఏ టైంలో గడ్డి తీయటం వస్తుంది కాకపోతే
దానిలో
మీరు అటు జరగండి.
10 ml తీసుకుంటాం, 50 ml బీకర్లో 10 ml 10 grams soil తీసుకుంటాం, మిగతా 20 గ్రామ్స్ 1:2లో వాటర్ పెడతాం.
okay ఓకే,
వాటర్ పెట్టిన తర్వాత ఏమవుతుందంటే ఇది స్టిరింగ్ రాడ్ అంటారు, కలిగి తిప్పేది. ఇది ఇలా ఇలా తిప్పాము, పిహెచ్ చూస్తాం, ఇట్లా పార్టికల్స్ అన్ని డిస్ట్రిబ్యూట్ అయిపోతే 10 minutes ఆగుతాం.
సైడ్ జరగండి.
అది తీసుకున్న తర్వాత వాటర్ పోసి, ఈ వాటర్ కూడా ఏంది, డిస్టిల్ వాటర్ పోస్తాం, మంచి వాటర్ ఏదైనా ఉండొచ్చు కదా, పిహెచ్ ఎక్కువ ఉండొచ్చు, తక్కువ ఉండొచ్చు. డిస్టిల్ వాటర్ మా దగ్గర డిస్టిల్ వాటర్ ఉంటుంది, మేము తయారు చేస్తాం, లేదంటే బయట నుంచి కొనుక్కుంటాం. ఇప్పుడు మీ సాయిల్ అంతా 0.5 నుంచి 2 వరకు
అదే నల్లరేగడి దాంట్లో సాయిల్ని బట్టి, సాయిల్ స్టెబిలిటీ బట్టి.
నల్లరేగడి దాంట్లో సాయిల్ బట్టి. ఇప్పుడు 0.16 మోమ్స్ పర్ సెకండ్ ఉంది కాబట్టి ఇది ఓకే, మంచిదే.
మంచిది. 17 అయినా 1 0 0 2 వరకు ఉండొచ్చు,
0.17 అండి, 17 కాదు, 0.17, 0.17,
2 వరకు ఉండొచ్చు.
అంటే ఈసీ మంచిగా ఉందట సార్. లవణ సాంద్రత మంచిగా ఉంది.
సాయిల్ బాగుంది, కంటెంట్స్ సాయిల్ కంటెంట్స్ చాలా బాగుందని.
1.5 వరకు ఉండొచ్చు. ఎంత ఉంది?
20, 22 ఉంది.
22, 23 వరకు
23, 24.
25 దాకా. ఓకేనా? ఇక్కడ వరకు ఓకేగా. లవణ సాంద్రత, లవణ అంటే ఏంటి?
అదలే.
సాల్ట్స్.
సాల్ట్
సాల్ట్
అది సోడియం, కాల్షియం, మెగ్నీషియం ఏదైనా ఉండొచ్చు.
కాల్షియం ఏదైనా సౌడు
ఎంత ఉంటే మంచిది సార్?
సార్ ఎంత తక్కువ ఉంటే అది తక్కువ ఉన్నట్టు?
2 కంటే ఎక్కువ ఉందనుకోండి ఆ ఇత్తనం మొలకెత్తదు. మీ దగ్గరకు వచ్చి
2 వరకు ఉండొచ్చు, 2 వరకు ఉండొచ్చు.
2 వరకు అంటే నార్మల్గా మామూలుగా 1.1 వరకు ఉండొచ్చు.
1.5 వరకే ఉండాలి.
1.2, 2 below, 2 below, 2 below, 2 below
1.5 వరకు కూడా sir.
2 below నేను చూపిస్తాను.
అది కూడా చెప్పండి తెలుసుకోవచ్చు.
పిహెచ్, ఇది పిహెచ్ అంటే దీనికి యూనిట్స్ ఉంటాయా?
పిహెచ్ ఎందుకు ఉండవు?
యూనిట్స్ అంటే ప్రమాణాలు. ఇప్పుడు దూరం అనుకోండి మీటర్లు కిలోమీటర్లు వేస్తున్నట్టు.
ఉంటాయి
దీనికి
పిహెచ్ వాల్యూ, పిహెచ్ వాల్యూ ఎందుకు ఉండదు?
ఉంటాయి ఉంటుంది.
పిహెచ్ వాల్యూ అంటే వాల్యూ ఉంటుంది కానీ దానికి ఆహా యూనిట్స్ ఉండవు,
పిహెచ్ వాల్యూ వాల్యూ ఉంటుంది, దూరం డిస్టెన్స్ యూనిట్స్ ఉండవు.
యూనిట్స్ ఉన్న పిహెచ్ వాల్యూ
అంటే ప్రమాణాలు అంటారుగా.
అంటే పాయింట్లు
దూరాన్ని మీటర్లో కొలుతారు, కిలోమీటర్లో కొలుతారు, పొడవుల్లో ఎత్తును కొలుతారు, హైట్ని అలా అడుగుల్లో కొలుతారు.
దీనికి ఉండదు.
దీనికి ఏం మీటర్ ఏం ఉండదు. 1.7 వరకేమో ఎసిడిక్, 1 పాయింట్ అంటే ఇక్కడ సాయిల్లోకి వచ్చేసరికి 1.661 నుంచి
7 pH value
1.7 ఎసిటికా సార్?
6.6 వరకు ఉండొచ్చు, 6.6 వరకు ఉండొచ్చు నార్మల్.
1 పాయింట్ నుంచి 6 point
Acidic
acidic.
acidic nature,
nature అంటే ఆమ్లత్వం తెలుగులో.
దాని యొక్క ఆమ్లం
7 ఏమో తటస్థం అంటే న్యూట్రల్. 7.15 నుంచి
మందు తయారు చేసిన తర్వాత
5 నుంచి
14 వరకు.
పేజ్ చూసుకోరు కదా సార్, కంపెనీ వాళ్ళు కదా సార్?
దీని స్కేల్ ఏంటంటే 1 నుంచి 14 వరకు వేయచ్చు.
క్షారం,
14 వరకు చెప్పండి.
ఓకే ఓకే.
7.1 నుంచి 14.
ఇది రేంజ్ 1 నుంచి 14 వరకు.
14 వరకు.
అంటే దీని పరిమితి అంటారా, పరిధి అంటారా?
7 పరిధి,
క్షారం 1 7 పాయింట్ నుంచి
దీని రేంజ్ అంటే పరిధి,
దాని యొక్క పరిధి
అంతే సార్, పరిధి, రేంజ్ అంటే పరిధి.
1 నుంచి 6.9 వరకు ఎసిడిక్ నేచర్ అంటారు. 7 ఏమో తటస్థం అంటారు. 7.1 నుంచి 14 వరకు ఆల్కలైన్ అంటే
14 వరకు
క్షారత్వం.
క్షారం.
సైడ్ సైడ్ సార్, వీడియో చెప్తాను.
ఓకేనా?
ఓకే ఓకే.
అయితే మామూలుగా మన సాయిల్లో 8.5, 8.2, 8.3 వరకు ఉండొచ్చు. మరి ఎక్కువ ఉందనుకోండి అది పనికిరాదు.
పనికిరాదు.
మనకాడ ఎంత ఉంటుంది సార్ మినిమం మన సాయిల్లో?
అన్నీ 8 దాకా వస్తున్నాయి, అన్నీ మారిపోయినాయి.
8 below
ఇంకో 2-3 సంవత్సరాల్లో మొత్తం ఎడారి అయిపోతుంది.
అన్నీ 8 అడారు అవుతుందా?
10 10 10 below 10 cross అవుద్ది.
అంతేనా సార్?
ఎందుకంటే ఒకప్పుడు మారిపోయింది ఉండేది 6.6.
అసలు ఇంతకుముందు 7 బిలోనే ఉండేది సార్, 7 బిలోనే ఉండేది. ఒక 15 ఇయర్స్ బిలో 7 బిలోనే ఉండేది.
అయితే మనకి ఎంత ఎక్కువ పంట, ఎంత తక్కువ ఉంటే అంత బాగా పండుతుంది కదా సార్ పంట.
ఎందుకంటారు?
4, 5 ఉంటే బాగా పండుతుంది కదా.
ఉండడం కాదు, మనం మొత్తం ఫర్టిలైజర్స్ విచ్చలవిడిగా వేస్తున్నారు.
అన్నీ సాయిల్స్ మొత్తం మొత్తం మీరే చెప్పారు. మొత్తం
ఎంత ఉంటే మరి దిగుబడి ఎక్కువ వస్తుంది? దిగుబడి పిహెచ్ఎల్
అరే ఒక్కొక్కళ్ళు 10,000 కట్టేస్తారు గవర్నమెంట్ ఒకటే.
అంటే పంటను బట్టి మీకు తెలియదు ఏముంది వేస్తారు.
బాబు.
అంటే సీడ్ మొలకెత్తక ముందే మనం డిఏపీలు వేస్తుంటాం
డిఏపిలో వేసుకోవాలి దుక్కిలో.
అవును అవును, అంతే సార్.
అంతేగా.
అంతే సార్.
డిఏపీలో ఏముంటుంది? నత్రజని ఉంటుంది, ఫాస్ఫరస్ ఉంటుంది.
భాస్వరం తర్వాత పొటాష్.
అవును, రెండు ఉంటాయి.
ఎప్పుడైతే సీడ్ ఎమర్జీ అయ్యేంత వరకు తర్వాత ఫాస్ఫరస్ వేసినా
ఉపయోగం ఉండదు,
తీసుకున్నా కూడా ఫాస్ఫరస్ ఎక్కువైతే మళ్ళీ
ఉపయోగం ఉండదు.
తీసుకోవద్దు.
జింక్లోకి వస్తుంది.
నైట్రోజన్ చేస్తారు, నైట్రోజన్ అనాలిసిస్ చేస్తారు.
జరుగు జరుగు సార్ సైడ్.
ఇది ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
ఇది మీరు మామూలుగా రాసుకోవాలి. నైట్రోజన్ పరీక్ష ఎలా చేస్తారంటే కెల్ప్లస్ విధానం ద్వారా, అంటే
ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం.
ఎట్లా సార్?
కెల్డాల్ మెథడ్ అంటారు. అంటే అంత డీప్గా అవసరం లేదు,
ఈ నత్రజని చేయబట్టి పొలాలను పోయినాయి సార్ అనవసరం.
అది మన అందరికీ తెలుసులే కానీ మెయింటైన్ చేయలేదు.
అప్పుడు జల్దా
డాన్
జల్డాన్.
జల్డాన్.
జెల్డాన్
నత్రజని
జల్దా method.
Method.
Analysis అంటే నత్రజని పరీక్ష చేసే భాగం.
దీంట్లో ఏం చేస్తారంటే మీరు ఏమన్నారు, పొటాషియం పర్మాంగనేట్ తెలుసుగా మీకు.
Potash
ఎప్పుడో ఉపయోగిస్తారు మందు, పెస్టిసైడ్ మందు తాగినప్పుడు ఉప్పు కానీ పొటాషియం పర్మాంగనేట్ కానీ వాడతారు.
అవును, మందు తాగిన ఇరిగిపోవడానికి.
ఎందుకంటే ఇరిగిపోద్ది, వామిటింగ్ వస్తుంది. తర్వాత బోరిక్ యాసిడ్,
net boric acid.
తర్వాత ఆల్కలీ సోడియం హైడ్రాక్సైడ్. ఏంది?